నమస్తే. కేరళ ఆయుర్వేద వైద్యం అనగానే మనం కేరళకి వెళ్ళి చేయించుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అయితే ఇంత మంచి అవకాశాన్ని మన ప్రకాశం జిల్లా వాసులకి డాక్టర్ అనీబ్ గారు, అదేవిధంగా వారి సతీమణి గారు మన ప్రకాశం జిల్లా వాసులు కల్పించి ఉన్నారు. కలెక్టర్ ఆఫీస్ పక్కనే ఈ యొక్క హాస్పిటల్ ఉంది. ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి ఏంటో మనం డాక్టర్ గారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం sir.
My name is Aneeb. Kerala నుంచి వచ్చింది. వచ్చి కూడా ఇక్కడ 12 ఇయర్స్ అయింది. 2014లో వచ్చారు. అప్పటి నుంచి ఇక్కడ సర్వీస్ ఇస్తానే ఉంది. ఇక్కడ మా వైఫ్ ఇద్దరు ప్రాక్టీస్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు దూరం నుంచి కూడా పేషెంట్స్ వస్తుంది. విజయవాడ, నెల్లూరు, గుంటూరు అలా దూరం నుంచి కూడా పేషెంట్స్ వస్తుంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంది. కేరళలో ఏమేమి ట్రీట్మెంట్ చేస్తుందో పంచకర్మ అన్ని రకాల ట్రీట్మెంట్, వమనం, విరేచనం, బస్తి, రక్తమోక్షణం, అన్ని రకాల ట్రీట్మెంట్ ఉంది. ఇక్కడ మాకు వచ్చిన పేషెంట్స్ అన్ని క్రోనిక్ పేషెంట్స్. అన్ని చోట్ల తిరిగి చాలా ఖర్చు పెట్టి డబ్బులు వేస్ట్ అయ్యి లాస్ట్ ఇక్కడికి వచ్చిన జనాలే ఉంది. అందరికీ మంచి రిజల్ట్ మనం ఇస్తున్నారు. ఇంతవరకు ఒక బ్యాడ్ నేమ్ అనేది రావట్లేదు. బాగానే ఉంది. ఇక్కడ సర్వీస్ ఇవ్వడం కూడా బాగానే ఉంది. ఇక్కడ మెయిన్ అడ్మిట్ ఫెసిలిటీ ఉంది. దూరం నుంచి వచ్చిన పేషెంట్ అడ్మిట్ చేసి చేస్తున్నారు. ఇక్కడ దగ్గర ఉండే జనాలు పోయి వచ్చి చేస్తున్నారు. మెయిన్గా ఇక్కడ ఆర్థరైటిస్కి, సోరియాసిస్కి, పారాలిసిస్కి, ఇలా టెన్షన్, యాంగ్జైటీ, డిప్రెషన్ అలా మనోవ్యాధులకి అన్ని ఇక్కడ మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మళ్ళీ కొన్ని జనాలు ఈ నార్మల్ కామన్ డిసీజెస్ కూడా, మీన్స్ కోల్డ్, ఫీవరు, హెడేక్, మైగ్రేను, మళ్ళీ లేడీస్ సంబంధించిన విషయానికి లేడీ డాక్టర్ స్పెషల్గా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఆర్తవ సంబంధించిన వ్యాధి దానికని ట్రీట్మెంట్ ఉంది. ఇక్కడ మెయిన్ అంటే కేరళలో మీరు అక్కడ వెళ్తే మీకు ఏమేమి ట్రీట్మెంట్ దొరుకుతుందో అదే విధంగానే ఇక్కడ కూడా మన ఇస్తుంది. ఇంత దూరం వెళ్ళడం మీకు అవసరం లేదు. ఇక్కడే ఆ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు.
Thank you sir. కేరళలో ఉన్నటువంటి వైద్య విధానం అక్కడైతే ఏదైతే అవలంబిస్తున్నారో సేమ్ ట్రీట్మెంట్ ఇక్కడ మన ఒంగోలులో ఉంది. ఇక్కడ చేసేటువంటి ఆ పిల్లలు, అవన్నీ చేసేటువంటి పిల్లలు కూడా కేరళ నుంచి వచ్చినటువంటి పిల్లలు, వాళ్ళందరూ కూడా చక్కగా చేస్తూ ఉన్నారు.
ఒక పాయింట్ కూడా మన ఇక్కడ మన తయారు చేస్తుందని, మన ఇక్కడ తయారు చేస్తున్న మెడిసిన్, ఈవెన్ కషాయ అయినా మన ఇక్కడే తయారు చేస్తుంది. ఆయిల్ అయినా ఇక్కడే తయారు చేస్తుంది. మసాజ్కి యూస్ చేసిన ఆయిల్ అయినా ఇక్కడే తయారు చేస్తుంది. దానివల్ల దానికి క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. మన కష్టపడి పేషెంట్కి మ్యాక్సిమం రిజల్ట్ ఇస్తున్నానికి ఇలా చేస్తున్నారు.
అంటే సార్ ఏం చెప్తున్నారంటే బయట ఎవరో ఫార్మసీ కంపెనీలో తయారు చేసినటువంటి తీసుకొచ్చి మేము వాడము. మేము పురాతన కేరళలో పురాతన నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాలు వైద్యంలో ఏదైతే ఉన్నాయో ఆ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఇక్కడ తీసుకొచ్చి అవన్నీ కూడా తయారు చేసి పేషెంట్కి మేము సర్వీస్ చేస్తున్నామని చెప్తున్నారు. దాని ద్వారా మంచి రిజల్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి సార్ చెప్తున్నారు. నమస్కారం సార్, thank you.